Hi hello welcome to our channel. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్త చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక నేను వచ్చేసి పల్లీల లడ్డు చూపిస్తున్నాను. వేయించిన పల్లీలు అండ్ బెల్లం సరికి సరి తీసుకోండి. వన్ కప్పు బెల్లానికి అయితే వన్ కప్ పల్లీలు అలా తీసుకోండి. టూ కప్స్ పల్లీలు అయితే టూ కప్స్ బెల్లం తీసుకోండి. లేదు షుగర్ అంత వద్దనుకుంటే కొంచెం బెల్లం అయితే తక్కువ చేసేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. సో రెండు యాలకులు అయితే కావాలి. సో ఫస్ట్ వచ్చేసి మిక్సీ అయితే పట్టాలి. పల్లీలని మిక్సీలో వేసుకొని పట్టాలి. వన్ కప్ అయితే నాకు వన్ వన్ కప్ అయిపోయింది. సో ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి నేను పల్లీల పౌడర్ అయితే ప్రిపేర్ చేశాను. బట్ నాకు కొంచెం మెత్తగా అయింది. కొంచెమే తిప్పాలి మిక్సీ అనేది, కొంచెమే మనకి పలుకు పలుకు ఉంటేనే లడ్డు అనేది టేస్ట్ బాగుంటుంది. సో కొత్త మిక్సీ అయ్యేసరికి తొందరగా పట్టేసింది, ప్లస్ ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది. సో అందులోనే బెల్లం వేసిన తర్వాత రెండు యాలకులు వేసేసి ఒక్కసారి అయితే తిప్పేసేయండి. ఒకసారి తిప్పిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే యాడ్ చేయండి. నెయ్యి ఎందుకంటే మనకి లడ్డూలు చుట్టుకోవడానికి కొంచెం తిక్కుగా వస్తుందన్నమాట. సో మనకు ఇలా నెయ్యి ఒక one tablespoon one half tablespoon వేసేసి మళ్ళీ ఒకసారి మరి తిప్పేసుకున్న తర్వాత ఇంకొకసారి మిక్సీ ఆడేసుకోండి. ఆడేసుకున్న తర్వాత మనము ఒక దాంట్లో గిన్నెలో పోసేసుకొని పౌడర్ ఇలా మెత్తగా లడ్డూల్లో చేసుకోవడమే అంతే. ఇలా ఒకటి ఒకదాని తర్వాత ఒకటి లడ్డూల్లో చేసుకొని దాదాపు నాకైతే వన్ కప్ పల్లీలకి వన్ కప్ బెల్లంకి నాకు దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లడ్డు లడ్డు వరకు నాకైతే నేను చేశాను. చిన్న చిన్న చేశాను, ఎక్కువ తినకూడదు కదా, తీపి ఉంటుంది. డే బై డే వన్ తీసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఇలా అయితే లడ్డూలన్నీ చుట్టేసుకొని నేనైతే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి మాకు నేనైతే ప్రిపేర్ చేశాను. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము కదా, సో నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేశాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.